Welcome to Just Minute Jesus. Philippi 2:5, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండని అపోస్తలుడైన పౌలు క్రైస్తవ లోకానికి గొప్ప సందేశం తెలియజేయడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభులు వారు పరలోకంలో గొప్ప హోదాతో వేవేల దూతలతో కొనియాడబడుతున్నప్పటికీ, అతి సుందరుడైన దేవాదేవుడే ఉన్నప్పటికీ, ఆయన మానవ ఆకారంతో భూమి మీద జన్మించి 33.5 సంవత్సరాలు ఆదర్శవంతమైన జీవితాన్ని ఆయన జీవించడం జరిగింది. ప్రేమించే విషయంలో, క్షమించే విషయంలో ఎన్నో అద్భుతాలు చేసినప్పటికీ తను తను ఎక్స్పోజ్ చేసుకోకుండా తండ్రి అయిన దేవునికి గొప్ప సాక్ష్యము, మంచి పేరు తీసుకురావడం జరిగింది. మత్తయి 3:17 వచనంలో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని చెప్పి తండ్రి అయిన దేవుడు గొప్ప సాక్ష్యం తెలియజేయడం జరిగింది. ఆయన నిజమైన ద్రాక్షవల్లి కాబట్టి ఆయనతో అంటుకట్టబడి ఆయన లాంటి సుగుణాలు మనం కలిగి ఉంటే మనకు ప్రయోజనకరం. ఆర్చ్ బిషప్ విలియం టెంపుల్ ఏమంటారంటే, విలియం షేక్స్పియర్ రాసినటువంటి హ్యామ్లెట్ లాంటి నాటకాలు రాయమంటే నేను రాయలేను, కానీ ఆయన నాలో వచ్చి జీవిస్తే నేను ఆయనలాగా నాటకాలు రాయగలను. అదేవిధంగా యేసుక్రీస్తులాగా జీవించమంటే నేను జీవించలేను, కానీ ఆయన వచ్చి నాలో జీవిస్తే నేను ఆయనలాగా జీవిస్తానని చెప్పి గొప్ప సాక్ష్యం చెప్పాడు. ఆమేన్.